వినాయక చవితి పూజ చేసిన తర్వాత ఉద్వాసన ఎలా చెప్పాలి? సాధారణంగా ఉద్వాసన అమ్మవారికి కానీ వినాయకుడికి కానీ శుక్రవారం మంగళవారం ఉద్వాసన చెప్పరు. గణపతి పీఠం, అమ్మవారి పీఠం మన ఇంటి సంపదకు సౌభాగ్యానికి గుర్తు కావున శనివారం నాడు ఉదయం క్లుప్తంగా పూజ చేసుకుని పండ్లో ఏదో ఒకటి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చిన తర్వాత ఈ శ్లోకాలు చదువుతూ అమ్మవారు వినాయకుడు విగ్రహం కదుపుతూ ఉద్వాసన చెబుతూ చదవాలి. సహస్ర పరమాదేవి శతమూలా శతాంకుర సర్వగం హరతు మే పాపం దూర్వా దుస్వప్ననాశిని. జయ దేవి నమస్తుభ్యం జయ భక్త ప్ర వరప్రదే. జయ దేవి నమస్తుభ్యం జయ భక్త వరప్రదే. జయ శంకర వామాంగి మంగళే సర్వమంగళే. ఓం యజ్ఞేన యజ్ఞమజయన్ మయజంత దేవాః. ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తేహనాకం మహిమానః సంజతి సజంతే. తేహనాకం మహిమానః సజంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. శ్రేష్ఠులు, ధర్మపరాయణులైన విద్వాంసులు యజ్ఞరూపుడైన విరాట్ భక్తి పరమాత్ముని అగ్నిహోత్రంతో పూజించి శ్రేష్టమైన యజ్ఞమయ జీవితాన్ని సాగించారు. సమస్త సుఖాలలో రమణీయమైన ఆనందమయ జీవనాన్ని గడపాలని మానవులకు ఈ వేదమంత్రం ఉపదేశిస్తోంది. దేవతలు ఈ యజ్ఞం ద్వారా భగవంతుని ఆరాధించారు. వారు ఆరాధించిన యజ్ఞం అనుసరించిన తిథులు, విధులు, వాళ్ళు ఆచరించినటువంటి యజ్ఞాన్ని అనుసరించిన విధులు త్యాగపూరితమైన జీవిత ప్రపంచానికి ప్రధాన ధర్మాలుగా రూపొందాయి. ఈ ధర్మములు ఆచరించిన జనులు కూడా దేవతలు నివసించు లోకమునకు చేరుకుంటారు. దుర్గాదేవ్యై నమః. శ్రీ గణపతే నమః. యథాస్థానం ఉద్వాసయామి. ఎవరైనా మన ఇంటికి వస్తే వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే ద్వారం దాకా వెళ్ళి సాగనప్పుతూ మళ్ళీ రండి ఈసారి అని అంటాం. అదే మాట ఇప్పుడు అమ్మవారికి గణపతికి చెప్తాము. శోభనార్థం పునరాగమనాయ చ పునరాగమనాయ చ పునరాగమనాయ చ. సర్వే జనా సుఖినో భవంతు.
వినాయకుడి నిమజ్జనం ఎందుకు చేస్తారు? భాద్రపద మాసంలో ఎటు చూసినా పచ్చదనమే కనిపిస్తుంది. ఆ ప్రకృతిలో తిరగటమే ఓ పండగలా తోస్తుంది. సృష్టికి కారణమైన శక్తికి ప్రతిరూపంగా వాతావరణం నిలుస్తుంది. ఆ శక్తిని తలుచుకుంటూ తమ జీవితాలు ఎలాంటి ఆటంకాలు లేకుండా ముందుకు సాగిపోవాలనుకుంటూ విఘ్నాధిపతి అయిన వినాయకుడిని కొలుచుకుంటాము. అదే వినాయక చవితి. వినాయక చవితి సాంప్రదాయం యావత్తు ప్రకృతికి అనుగుణంగానే సాగుతుంది. నదుల్లోనూ వాగుల్లోనూ దొరికే ఓండ్రు మట్టితో ఆ స్వామి ప్రతిమను రూపొందిస్తాము. ఏకవింశతి పత్రపూజ పేరుతో ఇరవై ఒక్క రకాల ఆకులతో ఆయనను కొలుస్తాము. ఇలా కొలుచుకున్న స్వామిని ఆయనను పూజించిన పత్రితో సహా నిమజ్జనం చేస్తాము. సృష్టి స్థితి లయాలనే మూడు దశలు ఈ పూజలో కనిపిస్తాయి. ఈ మూడింటికి విరుద్ధంగా పూజ సాగింది అంటే అందులో ఏదో కృత్రిమత్వం మొదలైందని అర్థం. వినాయకుడి పూజ కోసం మట్టి విగ్రహం, పత్రాలు ఉపయోగించటం వెనుక మరో కారణం కూడా కనిపిస్తుంది. ఓండ్రు మట్టిలోనూ పత్రాల్లోనూ ఔషధ గుణాలు ఉంటాయి. గణపతికి చేసే షోడశోపచార పూజలో భాగంగా మాటి మాటికి విగ్రహాన్ని, పత్రాలను తాకటం వల్ల వాటిలోని ఔషధీ తత్వం మనకి చేరుతుంది. పూజ ముగిసిన తర్వాత ఓ తొమ్మిది రోజుల పాటు ఆ విగ్రహాన్ని పత్రాలలోనూ ఇంట్లో ఉంచటం వల్ల చుట్టూ ఉన్న గాలిలోకి ఆ ఔషధ గుణాలు చేరుతాయి. ఇలా తొమ్మిది రోజుల పాటు విగ్రహాన్ని పత్రాల్లోని ఇంట్లో ఉంచుకున్న తర్వాత దగ్గరలో ఉన్న జలాశయంలో కానీ బావిలో కానీ నిమజ్జనం చేస్తాము. ఈ క్రతువులో ఎక్కడ ఎలాంటి విశేషము మిగలదు. ఎలాంటి శేషం కూడా, చిన్న ముక్క కూడా ఇంట్లో ఏముండదు. వినాయక చవితి నాటికి వర్షాలు ఊపందుకుంటాయి. వాగులు నదులు ఉధృతంగా ప్రవహిస్తూ ఉంటాయి. అలాంటి సమయంలో తీరం వెంబడి మట్టి విగ్రహాలను నిమజ్జనం చేయటం వల్ల వరద పోటు తగ్గే అవకాశం కూడా ఉంటుంది. పైగా ఈ కాలంలో ప్రవహించే నీటిలో క్రిమికీటకాలు ఎక్కువగా ఉంటాయని అంటారు. నిమజ్జనంలో విడిచే ప్రతితో పత్రితో నీరు కూడా క్రిమిరహితంగా మారిపోతుందని పెద్దల మాట. అందుకేనేమో నిమజ్జనం చేసే ఆచారం ఉన్న దసరా, బతుకమ్మ పండుగలు కూడా వర్షాల్లోనే వస్తాయి. ఇదండి నిమజ్జనం వెనక ఉన్న విశేషం. అయితే ప్రకృతిపరమైన విశేషాలతో పాటు ఇందులో సామాజిక అంశాలు లేకపోలేదు. వాడవాడలా వినాయక చవితి విగ్రహాలు వెలిసిన తర్వాత ఇరుగు పొరుగు కలిసి కోలాహలంగా ఈ వేడుకని జరుపుకోవటము చూడవచ్చు. మొహమాటాన్ని వీడి నలుగురితో ఆడుతూ పాడుతూ బంధాలను పెంచుకోవటము జరుగుతుంది. అయితే ఆ వేడుకల్లోని హోరు శృతి మించడం, ప్రతిష్ట కోసం భారీ రంగు విగ్రహాలను నీటిలో కలపడం నిమజ్జనం వెనక ఉన్న ఉద్దేశాలను దెబ్బతీస్తున్నాయి. ప్రకృతిని కొలవడం, భక్తితో పూజించటం అన్న లక్ష్యాలను పక్కన పెట్టి ప్రకృతి వినాశనానికి, ఆడంబరానికి పెద్దపీట వేస్తున్నాయి. సర్వేజనా సుఖినో.